Welcome to triple K multimakers. ఇది ఆడియోనే కాబట్టి ఫోన్ పక్కన పెట్టి హోంవర్క్ రాసుకుంటూ వినండి. పిల్లలు, కుక్కకి పిల్లికి శత్రుత్వం ఎలా మొదలైందో మీకు అసలు తెలుసా? ఇది చాలా పాత పాత స్టోరీ. మా అమ్మమ్మ గారు మాకు చెప్పారు కాబట్టి నాకు బాగా గుర్తుంది కథ. పిల్లులు పాకిస్తాన్ నుంచి మన దేశానికి వచ్చాయంట. పిల్లులు గుమ్మం దగ్గర నుంచుని మే ఆవు మే ఆవు అని అడిగేవంట. అర్థం కాక అది అర్థం కాక మన వాళ్ళు మియావ్ మియావ్ అంటుంది అని సరదాగా నవ్వుకునేవారంట. కుక్కలు సరదాగా ఆడుకునేవి, ఇంట్లో వస్తువులతో ఆడుకునేవి, అలాగే చాలా పాటలు పాడుతా హాయిగా సంతోషంగా ఇంట్లో ఇంట్లో కలిసిపోతూ ఉండేవి. వాటి ఇష్టం వచ్చినట్టు అవి మసులుతూ ఉండేవి. ఇంట్లో ఉండే మనుషులతో కూడా అవి సరదాగా కలిసిపోయి ఆడుతూ పాడుతూ ఉండేవి. బొమ్మలతో కూడా కుక్కలను ఆడించేవారు. అవి చాలా నిజాయితీగా కాపలా కాస్తూ ఇంట్లోకి ఎవరిని రానివ్వకుండా కాపలా కాస్తూ సరదాగా వాటి జీవితాన్ని అవి కొనసాగించడం మొదలుపెట్టినాయి. మనలో కుక్కలు అనేవి చాలా కామన్గా పెంచుకునేవారు. ఊరెళ్తే యజమాని కూడా పడి ఊరెళ్తాము అని అనేవి, కూడా కూడా తీసుకుని వెళ్ళేవారు. జారుడు బల్ల జారేవి, ఆటలాడుకునేవి, పాటలాడుకునేవి. రెండు మూడు కుక్కలు కలిసి చాలా సంతోషంగా కలిసిమెలిసి ఉండగా సడన్గా వాటి జీవితంలోకి ఒక పిల్లి అనే జంతువు ఇంట్లోకి ఎంటర్ అయింది. యజమాని రెండింటిని కలిపి పెంచడం మొదలుపెట్టారు. పిల్లి అనేది ఎప్పుడైతే జంప్ చేసుకుంటూ కుక్క జీవితంలోకి వచ్చిందో ఇల్లంతా కుక్క పరిగెట్టడం మొదలుపెట్టింది. అది దానికి ఎంతో బాగా చూసుకోవటం మొదలుపెట్టారు. పిల్లి కన్ను వెన్న పెరుగు పాలు మీద పడింది. దెబ్బతోటి కుక్క నిండా నీళ్ళలో మునిగిపోయింది. దాని పని అయిపోయింది. వెంటనే పిల్లి జంప్ చేసుకుంటూ వెళ్ళి పెరుగు వెన్న తినటం మొదలుపెట్టింది. ఇంట్లో వస్తువులు దొంగతనంగా తినేసి పిల్లి తలుపు తీసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు కుక్క పరిస్థితి ఏంటి? కుక్కను తిట్టారు, సరిగ్గా కాపలా కాయలేదని తన్నారు, చివరాఖరి కాలు విరిసేశారు. అప్పుడు కుక్క కోపం వచ్చి శ్రీవల్లి స్టెప్ వేసుకుంటూ పిల్లి ఎక్కడుందో వెతుక్కుంటూ వెళ్ళి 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 చివరికి పిల్లి ఎక్కడుందో కనిపెట్టి దాని మీదకి ఒక్క ఊరుకూరికి దాన్ని తన్ని తరిమేయటం, కొట్టడానికి ట్రై చేసింది. పిల్లి ఊరుకుంటుందా? మిషన్ ఇంపాసిబుల్లో టామ్ క్రూజ్ లాగా ఎగిరి ఎగిరి తనటం మొదలుపెట్టింది. పిల్లి ఫైటింగ్ చూసి కుక్క షాక్ అయిపోయింది. అయ్యా బాబోయ్, ఇదేంటి ఇలా తలుపులేసి కుడితే పిల్లి ఎగిరి ఎగిరి తంతుందన్న సంగతి దానికి తెలియదు కదా. తన్నేసరికి కుక్క నోరు మూసుకుని నెమ్మదిగా అక్కడి నుంచి జారుకుంది. నేను పులికి మేనమామినిరా, కబాలీరా అంది. కుక్కకి విశ్వాసంగా ఉండి కాపలా కాయటం అనేది దాని లక్షణం. పిల్లికి ఇంట్లోనే దొంగతనం చేసి దొంగతనంగా తినే స్వభావం. రెండు వ్యతిరేక స్వభావం ఉన్న వాళ్ళు ఎప్పటికీ స్నేహితులు కాలేరు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మకు ఫోన్ ఇచ్చేయండి. బాయ్.